వృషభ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి బాగుంటుందని చెప్పుకోవచ్చు. లగ్న వ్యయ స్థానాలలో గురుగ్రహ సంచారం, లాభస్థానంలో రాహువు, దశమ స్థానంలో శని, పంచమ స్థానంలో కేతువు, గురు శుక్ర మౌఢ్యమిలు, రవిచంద్ర గ్రహణాలు ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. సంఘంలో గౌరవాన్ని, మర్యాదలను కలిగి ఉంటారు. ఆదాయం పెంచుకునే అవకాశాలు, మార్గాలు కలిసి వస్తాయి. స్వయం కృషిని ఎక్కువగా నమ్ముతారు. ఆ దిశలో ఆలోచనలు అమలు పరుస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలని అనుకునే వారికి ఆటంకాలు ఎదురవుతాయి. అధికారుల రూపంలో ఈ సమస్యలు ఉంటాయి. క్లియర్గా ఐడియాస్ ని ఉంచగలుగుతారు. ఏదో ఒకటి సాధించాలన్న స్ఫూర్తి కలిగి ఉంటారు. కొన్ని సాహసోపేతమైనటువంటి నిర్ణయాలని అనివార్యంగా మీరు అమలు పరుస్తారు. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. మంచి సంబంధం కుదురుతుంది. కట్న కానుకల కొరకు రుణాలు తీసుకుంటారు. ఘనంగా శుభకార్యాన్ని చేస్తారు. పది మంది మెచ్చుకునే విధంగా మనం చేసే కార్యక్రమాలు ఉండాలన్న ఆలోచనలు ఎక్కువగా కలిగి ఉంటారు. కొత్త వ్యాపారాలు, వ్యాపార విస్తరణ కోసం వనరులను సమకూర్చుకోగలుగుతారు. ప్రజల ఆదరణ, అభిమానాన్ని అందుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు ఖచ్చితంగా అవసరం. ఆరోగ్య సూత్రాలను ఉల్లంఘించే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్క విషయంలోనూ ఆరోగ్యం నిలకడగా ఉంటేనే మనం ప్రారంభించినటువంటి పని పూర్తి చేయగలుగుతాము అన్న విషయాన్ని ఈ సంవత్సరం మొదలైన కొన్ని రోజుల్లోనే మీరు గ్రహించుకోగలుగుతారు. ఆ తదితర విషయాల పట్ల అవగాహన కలిగి ఉంటారు. ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదాయం పెంచుకునే మార్గాలు అన్వేషిస్తారు. అవి కలిసి వస్తాయి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లో ఉన్న వారికి కలిసి వస్తుంది. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విభాగంలో ఉన్న వారికి పేపర్లు పబ్లిష్ అవుతాయి. మంచి ప్రశంసలను అందుకోగలుగుతారు. ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. టీచర్లకి, ట్యూషన్ చెప్పేవారికి, టీమ్ లీడర్లకి, మేనేజ్మెంట్ లెవెల్ ఆ కేటగిరీలో ఉన్న వారికి, సేల్స్ మేనేజర్లకి, సేల్స్ డివిజన్లో ఉన్న వారికి, చిన్న మధ్య తరగతి వ్యాపారాలకు, తాత్కాలిక వ్యాపారస్తులకు, ఫుడ్ పానీయ వ్యాపారాల వారికి, పూలు డెకరేషన్ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. టీ టిఫిన్ సెంటర్, క్యాటరింగ్, ఇతర ఆహార సంబంధమైన వ్యాపారాలు కొత్తగా ప్రారంభించడానికి కలిసి వస్తాయి. రాజకీయాలలో అడుగు పెట్టాలన్న ఆలోచనలు బలంగా ఉంటాయి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అధికార పార్టీకి చెందినటువంటి వ్యక్తులతో ఎక్కువగా భేటీ అయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఈ సంవత్సరం సాధించబోయే అంశాలు: రుణాలు తీర్చగలుగుతారు, ఆదాయం వెనక వేయగలుగుతారు, కొద్దిపాటి ధనాన్ని దాచుకోగలుగుతారు, వస్తువులు, వాహనాలు, స్థిరాస్తి కొనుగోలు చేయగలుగుతారు. రుణ రూపేణ తీసుకున్న ధనం తీర్చడానికి కుటుంబ సభ్యుల సహాయం అందుతుంది. సంవత్సర ద్వితీయార్థంలో ఆర్థికంగా నిలబడగలుగుతారు. కొత్త ప్లాట్ కానీ, వ్యవసాయ భూమి కానీ, ఫ్లాట్ని కానీ కొనుగోలు చేయగలుగుతారు. కుటుంబ పరమైనటువంటి అంశాలు ఈ సంవత్సరం ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కొత్త వ్యక్తులకు కుటుంబంలో ఆహ్వానం ఉంటుంది. ప్రేమ పెళ్లిళ్ళు ఆమోద ముద్ర పడతాయి. కుటుంబ సంక్షేమం కోసం కొత్త మార్గాలలో ధనాన్ని దాస్తారు. పిల్లల భవిష్యత్తుకు కూడా ఏ డోకా లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. ఇంట్లో ఒకరి ప్రవర్తన బాగుండకపోవచ్చు. వాళ్ళ రూపేణ కొత్త సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సంఘంలో పెద్ద మనుషుల ద్వారా సెటిల్మెంట్ చేసుకునే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. విదేశాలలో ఉన్న వారికి కొత్త ఉపాధి అవకాశాలు వస్తాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత కుదురుతుంది. అనురాగం పెరుగుతుంది. కొంతమంది సహాయంతో పిల్లల్ని గట్టెక్కించగలుగుతారు. సిఫార్సులు, రికమెండేషన్లు ఫలిస్తాయి. వ్యవసాయదారులకు కాలం అనుకూలంగా ఉంది. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ వ్యాపారాలు కలిసి వస్తాయి. ప్రత్యేకించి మన వాతావరణానికి తగినటువంటి విధంగా కొన్ని రంగాలలో మీరు అడుగు పెట్టగలుగుతారు. ఈ యొక్క ఉత్పత్తుల్ని ఏదైతే మనకు చేతికి వచ్చినటువంటి పంట ఉందో అది కేవలంగా విదేశాలలో అమ్మగలిగితే మన కష్టాలు గట్టెక్కుతాయి అన్న విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఇతరితర వ్యవహారాలు కావచ్చు, అవన్నీ కూడా ముడిపడతాయి. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఈ సంవత్సరం ఆరోగ్యం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. అనుకోని అనారోగ్య సమస్యలు వచ్చిపడే అవకాశం ఉంటుంది. ఈఎన్టి, లివరు, తరచుగా జ్వరాలు రావడం, చర్మ సంబంధమైన సమస్యలు రావడం, నల్ల మచ్చలు, వెన్ను నొప్పి, శిరోవేదన తప్పకపోవచ్చు. అన్ని రకాల సమస్యల నుండి ఈ సంవత్సరం బయటపడడానికి గాను, విజయం సాధించడానికి గాను అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. మెడలో సుబ్రహ్మణ్య పాశుపత డాలర్ని ధరించండి. ప్రతిరోజు శివాష్టకం చదవాలి. శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినాలి. ఈ సంవత్సరం వృషభ రాశిలో జన్మించిన స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. మీ పేరు మీద చేసే వ్యాపారాలు బాగుంటాయి. ఆదాయం పెరుగుతుంది. కొంతమందిని నమ్మి వాళ్ళు ఏదో వాళ్ళు మనకన్నా బాగా ఏదో చెయ్యగలుగుతారు అని నమ్మి తిప్పలు కొని తెచ్చుకుంటారు. సంవత్సర ద్వితీయార్థంలో వాళ్ళకన్నా మీరే మెరుగుగా చేయగలుగుతారన్న విషయాన్ని తెలుసుకుంటారు. తగినటువంటి జాగ్రత్త చర్యలను తీసుకోగలుగుతారు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లో ఉన్న వారికి బాగుంటుంది. ఉన్న వ్యాపారంలో కొత్త విభాగాన్ని ప్రారంభించగలుగుతారు. ఖాళీగా కూర్చోకూడదు. శరీరం సహకరించిన మేరకు ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. ఇంటికన్నా గుడి పదిలం అన్న సూత్రానికి ఎక్కువగా విలువిస్తారు. ఉన్న ప్లాట్ని అమ్మివేసి కొత్త గృహం కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారుతుంది. మనం కూర్చొనైనా అద్దెలతో బతకగలుగుతాము అన్న నేపథ్యంలో కొద్దిపాటి కొత్త కోణంలో ఆలోచించి వినూత్నమైనటువంటి అంశాలకి ఆవిష్కరింపజేయగలుగుతారు. ప్రయోజనాలని అందుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో మాత్రం తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. డాక్టర్ల మాట జవదాటవద్దు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం బాగుంటుంది. సాయి శక్తులారా కష్టపడి ద్వితీయార్థానికల్లా కొన్ని రుణాలని తీర్చివేయగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని సంపాదించుకోగలుగుతారు. కష్టపడ్డటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ విజయాన్ని, గుర్తింపుని అందుకోగలుగుతారు.